నాన్న,
ఇంకెక్కడి నాన్న? మీ నాన్న ఎప్పుడో చచ్చిపోయాడమ్మా.
భగవంతుడు తనకిష్టమైన వాళ్ళను త్వరగా తనలో లీనం చేసుకుంటానని చెప్పావు, జ్ఞాపకం ఉందా నాన్న? ఇప్పుడు నేను నా స్వామి వద్దకే వెళుతున్నాను, విచారించుకున్నాను.
అమ్మా.
శ్రీమతి, ఏడుస్తున్నావా? నాకు మహారాజు లాంటి భర్త వస్తాడని చెప్పావుగా. నాన్నను కాస్త జాగ్రత్తగా చూడు.
వచ్చావా? పట్టపుదేవి పదవిని చేపట్టాననే ఆనందంతో తీయని కలలు కంటున్న కామిని, నీ పేరేమిటి?
పెద్దలు పెట్టిన పేరు ఏదైనా నిజమైన పేరు ప్రతిష్ట స్త్రీకి పెళ్ళైన తర్వాతనే వస్తాయి. మీరే పేరుతో పిలిచినా పలకటానికి సిద్ధంగా ఉన్నాను.
స్త్రీలలో చమత్కారం కూడా ఉన్నదన్నమాట. ఏది మేమడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు చూద్దాం. స్త్రీలకు పెదవులపై ఏముంటుంది?
అమృతం.
కాదు, కాలకూట విషం.
అవును, పరపురుషులకది కాలకూట విషమే.
సరే, జవరాలి కన్నుల్లో జన్మించేది ఏమిటి?
మమత, పవిత్రత.
కాదు, కామమనే కాలపాశం.
అవును, అనుకూలుడైన భర్త లాలనలో స్త్రీ కాలానికే పాసం వేస్తుంది.
నాతి శిరస్సుపై నాట్యం చేసేది
పతిదేవుని పాదధూళి.
కాదు, అహంకారం.
నిజమే, స్త్రీకి ఉత్తముడైన భర్త లభిస్తే సాటి స్త్రీల కన్నా అదృష్టవంతురాలనే అహంకారం తప్పకుండా కలుగుతుంది.
మాటల్లో తప్పించుకున్న కఠోరమైన మా నియమం నుంచి మాత్రం తప్పించుకోలేవు. తెల్లవారితే నీవు నిర్మించుకున్న ఆశాసౌధాలన్నీ కూలిపోతాయి. పాపం, నీ ప్రాణాలు అనంత వాయువుల్లో లీనమవుతాయి. ఏం మాట్లాడవే, భయపడుతున్నావా?
నా గురించి కాదు.
మరి మా గురించా?
అవును, ఏనాడైతే నేను మీ అర్ధాంగినయ్యాను ఆనాడే మీ కష్ట సుఖాలకు మంచి చెడ్డలకు భాగస్థురాలనయ్యాను. ఏదో ఒక చెడు సంఘటన చూసి, ఎవరో ఒకరు చెప్పిన దుర్బోధన విని మీరు ఈ అత్యాచారం చేస్తున్నారు. ప్రజల్లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. ఏదో ఒక రెమ్మ పాడైందని కొమ్మలన్నింటినీ నరికి వృక్షాన్ని సమూలంగా నాశనం చేస్తారా?
అవును, అప్పుడు కానీ మా ఆత్మ శాంతించదు. అమాయకులైన మా పురుషులకు న్యాయం జరగదు. అంతవరకు ఈ మారణ హోమం జరగవలసింది. రా.
ఆగండి, మీలాగే మాకు కొన్ని నియమాలున్నాయి. బ్రతుకున్నంత వరకు నేను మీ పట్టపు దేవిని. అంతవరకు మా ఆచారాలను మన్నించవలసిన బాధ్యత మీకుంది.
ఏమిటా ఆచారం?
ఏ కత్తికి బాసికం కట్టి నన్ను పెళ్లి చేసుకున్నారు, అదే కత్తితో మీరే నన్ను వధించాలి. జీవించినా మరణించినా మీ చేతుల్లోనే జరగాలి. ఏ పరిస్థితుల్లోనూ పరపురుషులు మమ్మల్ని తాకరాదు.
ఏ, నీ పాతివ్రత్యానికి భంగం కలుగుతుందా?
నేను పవిత్రమైన భారతదేశంలో పుట్టిన స్త్రీలని మర్చిపోకండి. ఏ స్త్రీలనైతే మీరు విమర్శిస్తున్నారు ఆ స్త్రీ జాతి చలవ వల్లనే సృష్టి ఇంతవరకు నిలిచిందని గుర్తుంచుకోండి. ఆనాడు సీత, సావిత్రి, సుమతి మొదలైన మహాపతివ్రతలు జన్మించింది ఈ దేశంలోనే.
ఆ ఆ పుక్కిటి కథలు చెప్పే ఇంతకాలం పురుషుల కళ్ళు కప్పారు. ఒకవేళ ఆ కాలంలో పతివ్రతలు ఉంటే ఉన్నారేమో కానీ.
కృతయుగంలో ఉన్న వెన్నెల కలియుగంలో కూడా ఉంది.
అయితే నీ పాతివ్రత్యాన్ని నిరూపించుకోగలవా?
మీ ఆశీర్వాద బలం ఉంటే అలాగే నిరూపించుకుంటాను.
ఓహో, సీతలా అగ్నిప్రవేశం చేస్తావా? సావిత్రిలా భర్త ప్రాణాలు కాపాడుకుంటావా? సుమతిలా సూర్యోదయాన్ని ఆపు చేస్తావా?
తన సౌశీల్యం రుజువు చేసుకోవటానికి స్త్రీ ఏమైనా చేస్తుంది.
అది చూస్తా. నీకు ఆరు మాసాలు గడువిస్తున్నాం. ఆ లోగా నీ పాతివ్రత్యాన్ని రుజువుపరచుకోవాలి. లేదా
శ్రీవారు విధించే శిక్షకు సిద్ధంగా ఉంటాను. కానీ ఒక చిన్న మనవి.
ఏమిటది?
నా గడువు పూర్తయ్యే వరకు మీరు సాగిస్తున్న ఈ అత్యాచారం ఆపు చేయాలి.
అలాగే. ఎవరక్కడ? ఈమెను ఏకశిలాభవంతికి తీసుకువెళ్ళండి. మళ్ళీ మా ఆజ్ఞ అయ్యేంత వరకు ఈమె అక్కడి నుంచి కదలటానికి వీల్లేదు. చుట్టూ దిట్టమైన కాపలా ఏర్పాటు చెయ్యండి. వెళ్ళండి.
నేను చెప్పలేదా బావగారు, ఆడది ఎంతకైనా తగునని. తోటలో పుట్టింది, కోటలో పాగా వేసింది, మాటలతో మహారాజు మనసునే మార్చివేసింది. ఇంకా రెండు రోజులుంటే ఏలిన వారినే కొంగున కట్టుకుని ఏకఛత్రాధిపత్యం వహిస్తుంది.
బావగారు, ఈ విజయుడు మీరనుకున్నంత దుర్బలుడు, విషయలోలుడు కాడు.
కాకపోతే వధ్యశిలకు పంపవలసిన వనితను ఏకశిలా భవనంలో ఏకాంతంగా ఎందుకుంచుతారు?
అదే పాతివ్రత్యాన్ని నిరూపించుకునేందుకు ఆమెకు ఆ అవకాశం కల్పించబడింది.
పాతివ్రత్యం. <laughs> బావగారు, ఎంత అమాయకులండి మీరు. ఈ కాలంలో ఆడదేమిటి, పాతివ్రత్యం నిరూపించుకోవడం ఏమిటి? ప్రాణాలు దక్కించుకోవడానికి అదొక పన్నాగం.
ఎలా అవుతుంది? ఆరు మాసాల్లోగా తన సౌశీల్యాన్ని రుజువుపరచుకోకపోతే అప్పుడే ఆమె జీవితం అంతమవుతుంది.
ఆరు మాసాల్లో ఆరు నూరు చేసి చరిత్రనే తారుమారు చేస్తుంది ఆడది. మిమ్మల్ని మోసం చేసి పారిపోతుంది. గాలిని స్త్రీలను పట్టుకోవడం చాలా కష్టం బావగారు.
మాకు తెలుసు. అందుకే ఆమెను బందీని చేసి కట్టుదిట్టమైన కాపలా ఉంచాం.
అక్కడే పురుషుడు భ్రమపడుతున్నాడు. ఎప్పుడైతే ఆడదాన్ని బంధించాడో అప్పుడు తానే బందీ అయ్యాడన్నమాట. మహారాజా, నా మాట విని ఆ అయోగ్యురాలిని వెంటనే హతమార్చండి. ఆనాడు మీ అన్నగారి ఆత్మశాంతి కోసం మీరు చేసిన ప్రతిజ్ఞను నిలబెట్టుకోండి. బావగారు,
ఆమెకు మాట ఇచ్చాం. ఇంకా ఈ విషయంలో మీరు జోక్యం కలిగించుకోకండి. వెళ్ళండి.
అమ్మయ్యా, అబ్బా అబ్బా, అందరూ ఇల్లు మొహం అనేటప్పటికల్లా ఇంత పొడుగు గుర్తారు. నాకు ఇంటి మొహం చూస్తేనే ఏడుపొస్తోంది. కర్మ కర్మ, నా కాళ్ళు నేనే పట్టుకోవాలి, నా కడుపుకు నేనే పెట్టుకోవాలి. తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికల్లా కాస్త దాహమిచ్చే దిక్కు కూడా లేదు కదా. ఏకో నారాయణ నారాయణ. అరే, ఎవరు పెట్టారు ఈ నీళ్ళు? ఇప్పుడు తెలిసింది కిటుకు. భక్తుని బాధ చూడలేక ఆ స్వామి వారే ఈ ఏర్పాటు చేసి ఉంటారు. స్వామి టెంకనాలు, స్వామి టెంకనాలు. బ్రహ్మచారులు అంటే నీకు ఎంత అభిమానం తెలుసా? ఎంత అభిమానం. ఏకో నారాయణ. అమ్మా అమ్మా, పళ్ళు పిండి వంటలు ఎవరు పెట్టారో ఏమిటో. ఎక్కడున్నావో కానీ మంచి ఏర్పాటు చేసావయ్యా. ఎలా తెలుసుకున్నావో అన్నీ నాకు ఇష్టమైన పిండి వంటలే. అబ్బా అబ్బా అబ్బా. స్వామి కారపచ్చడి, స్వామి కొంచెం ముందు కమ్మగా భోంచేయండి, తర్వాత మాట్లాడుకుందాం. ఏమా కారపచ్చడి. అబ్బా అమ్మా, ఎంత భుక్తాయిస్తున్నాను.
మత్తుగా మెత్తగా ఎంత హాయిగా ఉంది స్వామి. స్వామి నీకు పదివేల టెంకనాలు కాదు, పది కోట్ల టెంకనాలు స్వామి. ఏమి అనుకోకుండా ఉంటే ఒక చిన్న విన్నపం స్వామి. ఏం లేదు, అన్నీ ఇచ్చావు, ఆ ఒక్కటి తక్కువ చేసేసావు, ఒక్కడిని చేసావు. ఇలాంటి సమయంలో గలగల్లాడే గాజుల చేతులతో కాస్త పన్నీరే అబ్బా సూదులు గుచ్చిపోతుంది. ఆ చేతితోటి ఆకు ఒక్క అబ్బా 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 ఆ
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. అపచారం అపచారం బ్రహ్మచారికిది అపకారం, అపచారం అపచారం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. గ్రహచారం గ్రహచారం అయ్యో ఇదేమి ఆచారం, గ్రహచారం గ్రహచారం. ఆకు కాళ్ళకు కలిసొస్తుంది, పచ్చగా బ్రతుకున ముచ్చట తీర్చే కామధేనువే ఆడది, పచ్చగా బ్రతుకున ముచ్చట తీర్చే కామధేనువే ఆడది.
అంది అందక మురిపిస్తుంది, అందిన పిమ్మట వేంచేస్తుంది. తుర్ర్ అంది అందక మురిపిస్తుంది, అందిన పిమ్మట వేంచేస్తుంది. నారి కాదు అది మాయల మారి, నారి కాదు అది మాయల మారి, నమ్ముకుంటే మరి శ్రీమద్రమారమణ గోవిందో హారి.
అయ్యబ్బ గ్రహచారం గ్రహచారం అయ్యో ఇదేమి ఆచారం, గ్రహచారం గ్రహచారం.
నోటికి తిండి పోనిస్తుందా,
పోదు పోదు
కంటికి నిద్ర రానిస్తుందా?
హెబ్బే.
నోటికి తిండి పోనిస్తుందా, కంటికి నిద్ర రానిస్తుందా? కొమ్ములు తిరిగిన మగవాడైన కొంగు తగిలన గోవిందా గోవిందా. కొమ్ములు తిరిగిన మగవాడైనా కొంగు తగిలనా గోవిందా.
కొంగున ఉన్నది వరాల వీణ, గోట మీటితే సుఖాల వాన. ఓయ్ గోవిందా. కొంగున ఉన్నది వరాల వీణ, గోట మీటితే సుఖాల వాన. బ్రహ్మచారికిది బోధపడేనా బ్రహ్మయ్యో, బ్రహ్మచారికిది బోధపడేనా వయసు ముదిరెనా శ్రీమద్రమారమణ రమణ గోవిందో హరి. సంసారం సంసారం మధురం మధురం సంసారం.
అపచారం అపచారం బ్రహ్మచారికిది అపకారం.
సంసారం సంసారం
అపచారం అపచారం
సంసారం సంసారం
అపచారం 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 సంసారం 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 సంసారం.
సంసారం సంసారం సంసారం.